వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి. మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన వంటగదిలో ఉండే చిన్న చిన్న వస్తువులతో మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. మన ఆయుర్వేద గ్రంథాల్లో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మన గ్రంథాల్లో చెప్పబడిన కొన్ని రహస్యమైన ఆయుర్వేద చిట్కాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మంచి ఆరోగ్యం లభించడంతో ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. వారంలో ఒక్కరోజైనా సరే ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినండి. దీనివల్ల మీ శరీరం బలంగా తయారవుతుంది, మీ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడి నైనా తినండి. ప్రతి వారంలో రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ను తినండి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నెయ్యి తింటే బరువు పెరుగుతారేమో అని అనుకుంటారు, కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా ముసలితనం రాదు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. కాబట్టి ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయను కలుపుకొని తినండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. మనలో చాలామందికి తరచూ తుమ్ములు, జలుబు, దురద వస్తుంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాస్ వేడిపాలలో చిటికెడు పసుపు, రెండు అల్లం ముక్కలను వేసి తాగితే ఎలర్జీ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక స్పూన్ మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు మొత్తం తగ్గిపోతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. టీలో అల్లం తురుము కలుపుకొని తాగితే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి. ధనియాలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ధనియాలను తినడం వల్ల గ్యాస్, ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులో ఉన్న నులిపురుగులు నశిస్తాయి. ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లిని తింటే మీ శరీరంలో ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. వెల్లుల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ మీ కేలరీలను స్వీట్గా బర్న్ చేస్తాయి. అలాగే ఐబీపీ ఉన్నవారు వెల్లుల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్ అవుతుంది. ప్రతిరోజు ఒక క్యారెట్ని తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. క్యారెట్లో బీటా క్యారెట్ ఉంటుంది. క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. చర్మం పైన ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్స్ బాగా ఉపయోగపడతాయి. నోటి దుర్వాసనతో బాధపడేవారు ఒక లవంగాన్ని నమ్మలండి, నోటి దుర్వాసన తగ్గిపోతుంది. మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరగపెట్టి చల్లార్చిన తర్వాత తలకు రాసుకుంటే తెల్ల వెంట్రుకలు రాకుండా నీ జుట్టు బాగా పెరుగుతుంది. తెగిన గాయాల పైన ఆవు నెయ్యిని పూస్తే త్వరగా గాయాలు మానిపోతాయి. మధుమేహం సమస్యలతో బాధపడేవారు ఉసిరి పొడిలో కొంచెం పసుపు వేసుకుని తింటే మధుమేహం తగ్గిపోతుంది. జ్వరం త్వరగా తగ్గాలంటే తులసి ఆకుల రసంలో రెండు చెంచాల తేనె కలిపి రోజుకు రెండుసార్లు తీసుకుంటే జ్వరం వెంటనే తగ్గిపోతుంది.
గోరువెచ్చని పాలలో మెత్తగా నూరిని మిరియాల పొడి కలిపి తాగితే జ్వరం తగ్గిపోతుంది. విపరీతమైన పంటి నొప్పితో బాధపడే వారు ఒక లవంగాన్ని పంటి కింద పెట్టుకోండి, మంచి ప్రభావం ఉంటది. నడుము నొప్పితో బాధపడేవారు కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి కొబ్బరి నూనెను వేడి చేయండి. దీన్ని చల్లార్చిన తర్వాత నొప్పి ఉన్నచోట మర్దన చేయాలి. నడుము నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. జీలకర్ర మరియు పంచదార కలిపి నమిలితే కడుపునొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఒక గ్లాస్ నీటిలో కొంచెం యాలకుల పొడిని కలుపుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. నెయ్యిలో కొంచెం బెల్లం పొడిని వేసి తింటే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కను తింటే ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. తరచూ ఎక్కువగా బెల్లం తింటే లివర్లో ఉండే విష పదార్థాలన్నీ బయటకు వెళ్లిపోతాయి. చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలక రాసుకుంటే వెంటనే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. దగ్గు సమస్యలతో బాధపడేవారు అల్లం ముక్కని ఎండబెట్టి దాన్ని పొడి చేసుకొని అందులో చిటికెడు జీలకర్ర పొడి వేసుకొని తింటే వెంటనే దగ్గు తగ్గుతుంది. ఒక గ్లాస్ గోరు వెచ్చని నీటితో తులసి ఆకులు వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. చాలామంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటారు. అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినడం వల్ల తిన్న ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు వస్తాయి. శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం ఉంటుంది. పొట్లకాయ మరియు కోడి గుడ్డును కలిపి తింటే మీ జీర్ణ వ్యవస్థలో యాసిడ్ విడుదల అయ్యే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. మొలకెత్తిన పెసర్లు అలాగే బాదంపప్పును ఎక్కువగా తీసుకోండి. వీటిల్లో విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనలో చాలామంది మాంసాహారాన్ని తినేటప్పుడు కూల్ డ్రింక్స్ ను తాగుతారు. మాంసాహారం తినేటప్పుడు కూల్ డ్రింక్స్ తాగితే మీ ఆరోగ్యం పైన చెడు ప్రభావం కలుగుతుంది. ముఖం పైన ఉన్న పులిపిర్లు ఊడిపోవాలంటే రావి చెట్టు పండును తీసుకొని వాటిని గుజ్జుగా నూరి పులిపిర్ల పైన రాసుకుంటే పులిపిర్లు ఊడి పడిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది. అలాంటివారు ప్రతిరోజు కొద్దిగా జీలకర్రను తినండి. తెల్ల బట్ట రోగం హరించకపోతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి తల వెంట్రుకలు రాలిపోతూ ఉంటున్నాయి. మీ తల వెంట్రుకలు రాలకుండా మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే కొన్ని తులసి ఆకులు అలాగే లేతగా ఉన్న రావి ఆకులను తీసుకొని వాటిని మెత్తగా నూరి తలకు పట్టించండి. ఇక మీ తల వెంట్రుకలు రాలకుండా మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది. ఇలా ఈ ఆరోగ్య ప్రయోజనాల్ని పాటించడం ద్వారా మీ వందేళ్లు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.